ఆ నది ప్రవహిస్తున్నటువంటి ప్రతి చోటనటండి ఉప్పు నీళ్ళటండి మంచినీళ్ళు మంచినీళ్ళుగా మార్చబడిపోతున్నాయండి.
ఆమేన్.
అమ్మాయి, ఈ నది సముద్రపు నీళ్ళల్లో వెళ్ళగానే అక్కడ నీళ్ళన్నీ ఆ ఉప్పు నీళ్ళు మంచినీళ్ళుగా మార్చబడిపోతున్నాయి.
ఆమేన్. మంచి
సముద్రంలో నీళ్ళు ఒక బిందులో పెట్టి మనం కాస్తంత మనం మంచినీళ్ళు వేసామనుకోండి, మంచినీళ్ళు ఏమైపోతాయి?
ఉప్పగా అయిపోతుంది.
ఉప్పు నీళ్ళు అయిపోతాయి. ఏమైపోతాయండి?
ఉప్పు నీళ్ళు
మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు అయిపోతాయి. కానీ ఈ నదిలో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఈ నదిలో ఉన్నటువంటి ప్రత్యేకత అంటే, ఈ నదిలో ఆ ఉప్పు నీళ్ళల్లో ఈ మంచినీళ్ళు పోసామనుకోండి, ఆ ఉప్పు నీళ్ళు కూడా మినరల్ వాటర్ అయిపోతున్నాయి.
మంచిగా
చిన్న మజ్జిగ చుక్క పాలల్లో వేస్తే పాలన్నీ కూడా పెరుగుగా మార్చబడిపోతే, దేవుని బిడ్డలైనటువంటి మనం పాలల్లో తోడు చుక్కలా ఇంట్లో ఉన్నాం.
పెరుగైపోతుంది
దేవుడు అందుకని నిన్ను ముందు రక్షించాడు, తర్వాత నీ ఇంటి వారందరూ రక్షించబడతారు.
ఇంటి వారందరూ.
అందుకనే దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు.
ఆమేన్.
దేవుడి అందుకని మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు.
ఆమేన్.
అర్థమవుతుందా? ఫస్ట్ వాళ్ళు ఏమంటారంటే కొయ్యో మొర్రో మొర్రో కొయ్యో అంటారు. అమ్మమ్మమ్మ, మిమ్మల్ని బైబిల్ చదువుకున్న శోధనే, పాట పాడిన శోధనే, బైబిల్ చదివిన శోధనే, భరించు. పాలల్లో తోడు చుక్కలాగా నువ్వు ఇంట్లో ఉన్నావు కాబట్టి నీ ప్రార్థన బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ కన్నీటిని బట్టి ఆ ఇంటి వారందరూ కూడా మార్చబడతారు.
ఆమేన్. ఆమేన్.
నీ భర్త కూడా మారిపోతాడు. ఏయ్ ప్రార్థనకి వెళ్ళొద్దు అన్నాడు ఒకప్పుడు, ఇప్పుడు ఏంటి ఇంకా టైం అవుతుంది ఇంకా వెళ్ళలేదే అన్న స్థితికి వచ్చేసాడు.
ఆమేన్.
అంటే కొంచెం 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 పాలు పెరుగుగా మార్చబడుతుంది.
హల్లెలూయా.
ఒకప్పుడు అయ్యి పది గంటలకు వెళ్తున్నావు కదా, పదకొండున్నర కదా, పదకొండున్నరకి రావాలి, ఆ రోజే నాకు ఆ రోజే నేను మటన్ తెస్తాను, ఆ రోజే చేపలు తెస్తాను, నీకు తెలుసు కదా, నువ్వు త్వరగా వచ్చేయి. అలాగేనండి వచ్చేస్తాను. ప్రేమ అనేటువంటి వారులరా, నువ్వు ఒక్కదానివి ఇంట్లో రక్షించబడ్డావు. ఇప్పుడు అలాగున్న వ్యక్తి నీ వెనకాల చెంగెట్టుకుంటా దేవుని మందిరానికి వచ్చేస్తా ఉంటే దేవుడు అందుకని నేను రక్షించాడు.
హల్లెలూయా.
మమ్మీ నువ్వు వెళ్తే వెళ్ళు ప్రార్థనకి, మేము మాత్రం మేము మాత్రం ప్రార్థనకి రాం. ఏం చేస్తారా? క్రికెట్ చూస్తాం. ఏం చూస్తారో? మా ఫ్రెండ్స్ వస్తారు, మేము మాత్రం రాం. నువ్వు మీరు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి, మాకు ఇంకా వయసు ఉంది కదా, మాకు ఇంకా బలం ఉంది కదా. ఇప్పుడు మమ్మీ నీ కూడా నేను వచ్చేస్తాను, మమ్మీ డాడీ నీ కూడా నేను వచ్చేస్తాను.
హల్లెలూయా.
ఏమైందిరా నీకు? పాలల్లో తోడు చుక్కలాగా నువ్వు ఇంట్లో ఉన్నావు.
పెరుగు.
యేసు ప్రభుని అన్యజనుల మధ్యలో, అన్యుల మధ్యలో, మారు మనసు లేని వారి మధ్యలో నువ్వు ఒక తోడు చుక్కలాగా ఉన్నావు.
హల్లెలూయా.
ప్రభుని నమ్మినటువంటి బిడ్డగా ఉన్నావు. ఏదో ఒక రోజున వాళ్ళు కూడా నీ చెంగు పట్టుకొని వస్తారు మందిరానికి.
ఆమేన్.
ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, ఏదో ఒక రోజు ఉంది, దేవుడు నిర్ణయించిన రోజు ఉంది, వస్తారు. దేవుడికి స్తోత్రం.
ఆమేన్.
ఎంతగా దిగారు తెలుసండి? ఇంకా ప్రార్థనకి వెళ్ళలేదే అంటే వాళ్ళ మనసులో ఏముంది, ప్రార్థనకి వెళ్తుంది, ప్రార్థన మనకి ఎందుకు వాళ్ళు ఆటంకపరచటం. కొంతమంది అన్నారు సినిమాకి ఆటంకపరచడండి, డ్యాన్సులు ఉంటాయి కదా, అయ్యయ్యో ఆ రికార్డింగ్ డ్యాన్సులకి ఆటంకపరచ. ప్రార్థన అంటే మాత్రం ఒళ్ళు మండిపోతుంది.
ఈ మందిరానికి వస్తే నువ్వు బాగుపడతావు, ఈ మందిరానికి వస్తే నీ కుటుంబం బాగుపడుతుంది.
ఆమేన్.
సాతాను గడికి తెలిసి ఎవరినొకరిని రేపుతూ ఉంటుంది అన్నమాట అండి. కుటుంబంలో ఎవరినొకరిని రేపుతూ ఉంటుంది. అయినా వాటిని మీరు తెగించుకుని వచ్చారు కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క నది వెళ్ళినటువంటి ఆ ప్రవహించే ఆ నీళ్ళు ఉప్పు నీళ్ళను మంచి నీళ్ళగా.
మంచి నీళ్ళుగా మారు.
దేవునికి స్తోత్రం. మా అత్తగారు కుటుంబంలో మొట్టమొదటిగా మా అత్తగారు రక్షించబడ్డారు.
హల్లె
రక్షించబడితే మా మామగారికి ఒళ్ళు మండిపోయింది. నువ్వు తక్కువ కులం వాళ్ళు దేవుడిని నమ్ముకున్నావు, ఇక ఇక నాకు మీకు సంబంధం లేదు, నువ్వు అన్నం పెడితే నేను తిన్నావు అన్నాడు. పాలల్లో తోడు చుక్కలాగా ఉంది మా అత్తగారు. తర్వాత ఒక ఆరు నెలలకి నీ దేవుడే నా దేవుడు, నా దేవుడే నీ దేవుడు, దేవునికి స్తోత్ర అని పాస్టర్గా మార్చబడిపోయాడండి.
ఆమేన్. హల్లెలూయా.
ఏం బాధపడకు, నువ్వు ఇంట్లో నేను ఒక్కడిని నమ్ముకున్నానని బాధపడకు, నువ్వు ఒక్కడివే ఎందుకు నమ్మనని నీ ద్వారా ఇంటికి వెలుగు రాబోతుంది, నీ ద్వారా ఇంటికి రక్షణ రాబోతుంది, నీ ద్వారా ఇంటికి వాక్యము ప్రత్యక్షమవబోతుంది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ నీరు పారు చోట్లెల్లా ఉప్పు నీళ్ళు. చెప్పండి చెప్పండి చెప్పండి.
జీవరాశి.
మంచిది. నీ బంధువుల మధ్యలో, నీ స్నేహితుల మధ్యలో, నీ ఆఫీసు వాళ్ళ మధ్యలో నిన్నే ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే నీ ద్వారా వాళ్ళకి రక్షణ రాబోతుంది.
ఆమేన్. ఆమేన్.
ఆ ఉప్పు నీళ్ళన్నీ మంచినీళ్ళు అయిపోతాయి.
మంచి నీళ్ళుగా.